వికారాబాద్ జిల్లా కాళేశ్వరం ప్రాజెక్టు విషయాన్ని సీబీఐకి అప్పచెప్పడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం. వికారాబాద్ పట్టణంలోని బీజేఆర్ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ మాట్లాడుతూ తొంభై నాలుగు వేల కోట్ల ప్రాజెక్టులో లక్ష కోట్ల అవినీతి జరిగిందని కాంగ్రెస్ పార్టీ తప్పుడు ప్రచారం చేసిందని, కాళేశ్వరం ప్రాజెక్టులో కుంగినటువంటి రెండు పిల్లర్లను రిపేర్ చేయించకుండా పూర్తిగా నాశనం చేయాలని కాంగ్రెస్ పార్టీ చూస్తుందన్నారు. ఉచితంగా రిపేర్ చేయిస్తామని ఎలాంటి సంస్థ చెబుతున్నా రిపేర్ చేయించకపోవడం తెలంగాణ రాష్ట్రంపై కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి అర్థమవుతుందన్నారు. ఒకవైపు సీబీఐ, ఈడీ, IT వంటి దర్యాప్తు సంస్థలన్నీ బీజేపీకి జేబు సంస్థలుగా మారాయని చెప్పిన రాహుల్ గాంధీ అంటున్నారు. రాహుల్ గాంధీకి చేదుగా అనిపించిన ఈ దర్యాప్తు సంస్థలు రేవంత్ రెడ్డికి మాత్రం తీయగా ఎలా అనిపిస్తున్నాయని ప్రశ్నించారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు యూరియా కొరతతో ఇబ్బంది పడుతుంటే అసెంబ్లీ సమావేశాలలో మాత్రం యూరియా కొరత గురించి మాట్లాడకపోవడం సిగ్గుచేటని, సీఎం సొంత జిల్లాలో రైతులు యూరియా కొరతతో ఇబ్బంది పడుతున్నా సొంత జిల్లాకు చెందిన స్పీకర్ సీఎం రేవంత్ రెడ్డికి ఎలాంటి చలనం లేదని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు కేసులో కేసీఆర్, హరీష్ రావు కడిగిన ముత్యంలా బయటికి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
Ghosh commission, Ghosh commission, Revanth Reddy, Revanth Reddy, B J P. ఏం చేయాలి మరి? బీజేపీ వాళ్ళు అయితే లేదు, కాంగ్రెస్ వాళ్ళు అయితే లేదు, ఇద్దరు కలిసి ఇద్దరం ఒకటైపోయి ఇప్పుడు బీఆర్ఎస్ను ఎదుర్కోవాలనే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మనము నిన్న చూసినాం, వాళ్ళు ఏమనుకున్నారంటే బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని దోషులుగా తెలంగాణ ప్రజల ముందు నిలబెట్టాలని చెప్పి శతవిధాల ప్రయత్నాలు చేసింది. నిన్న అసెంబ్లీలో హరీష్ రావు గారి విశ్వరూపం అనేటటువంటిది చూసినాం. బీఆర్ఎస్ పార్టీ నాయకుడైనటువంటి హరీష్ రావు గారికి ఒక్కరికే వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు కేసీఆర్ గారు రావాలని చెప్పి ఇంకా చెప్తా ఉన్నారు. కేటీఆర్ గారు, హరీష్ రావు ఇద్దరు కూడా అసెంబ్లీలో మాట్లాడితే వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు జవాబు చెప్పలేని పరిస్థితుల లోపల కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఉన్నది. నిన్న ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడాలనో అర్థం కాని పరిస్థితులకు వచ్చేసిండ్రు. ఎందుకంటే దోషిగా నిలబెట్టాలని చెప్పి పేపర్లు తీసి, ఆ ఘోష్ కమిషన్లోంచి పేపర్లు తీసి లేడేమో ఆయన ప్రసంగానికి అడ్డు తగుదాం అనేటటువంటి విధానంలో దాదాపు ముప్పై మూడు సార్లు అడ్డు తగిలింది. ఒకటి కాదు, రెండు కాదు. వాళ్ళే చెప్తున్నారు ఆరు వందల అరవై ఐదు పేజీల ఘోష్ నివేదిక ఇస్తే అర్ధ గంటలో ముగించమని చెప్తే ఎట్లా ముగిస్తారు చెప్పు?
మా హరీష్ రావు గారు చాలా క్లియర్గా చెప్పిండ్రు, మీరు అడుగుతున్నటువంటి ప్రతి ప్రశ్నకు నేను జవాబిస్తా, ప్రతి సెంటెన్స్కు నేను జవాబిస్తా, ప్రతి లెటర్కు నాకు జవాబిస్తా, నా మైకు కట్ చేయొద్దు, నాకు మినిమం రెండు గంటల టైం ఇవ్వండి అంటున్నాడు. వీళ్ళకి అర్థమైంది, వీళ్ళకు అర్ధ గంట గంట సమయం ఇస్తేనే మనల్ని బట్టలు ఇప్పేసేసి బజార్లో నిలబెడుతున్నాడు హరీష్ రావు గారు, ఇంకా ఎక్కువ టైం ఇచ్చినట్లంటే మన ఇజ్జత్ పూరా పోయేటట్టున్నదని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అర్థమైంది. మళ్ళీ కూడా మునుపటి రోజులు తీసుకురావాలా, మునుపటి రోజులు తీసుకొచ్చి ఇప్పుడు ఆంధ్రాలో చూసినట్టయితే ఏముంది, బీజేపీ కా బీజేపీ కాంగ్రెస్ టీడీపీ తర్వాత జనసేన, ఈ మూడు పార్టీలు కలిపి ఒకటైనాయి. మళ్ళీ ఆ జనసేనతో పాటు టీడీపీని కూడా మళ్ళీ తెలంగాణలోకి తీసుకురావాలా, అవసరమైతే తెలంగాణను మళ్ళా ఆంధ్ర లోపల కలిపేయాలనేటటువంటి ఒక కుట్ర చేస్తూ ఉన్నారు. నాయకత్వం ఇప్పుడు అధిష్టానము రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, వాళ్ళ రాహుల్ గాంధీ గారు సిబి ఈడీ IT అనేటటువంటిది, సిబిఐ ఈడీ IT అనేటటువంటిది అపోజిషన్ ఎలిమినేషన్ సెల్ అని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్తుంటే, రాహుల్ గాంధీ గారికి చేదుగా అనిపించినటువంటి ఇదే సిబిఐ రేవంత్ రెడ్డికి తీయగా ఎట్లా అనిపిస్తుంది? వీళ్ళు చెప్తున్నది ఏంది, లక్ష కోట్ల అవినీతి జరిగింది. అరే దానికి ఖర్చే తొంభై నాలుగు వేల కోట్లు కాలేదంటే లక్ష కోట్ల అవినీతి ఎట్లా జరుగుతుంది? ఏడు బ్లాకులు ఉంటే ఒక బ్లాకులోని ఒకటి రెండు పిల్లర్లు కుంగిపోతే దానికి అయ్యేటటువంటి ఖర్చు రెండు వందల నుంచి మూడు వందలు కోట్లు, రెండు వందల నుంచి మూడు వందల కోట్లు ఖర్చు అయితే దీన్ని కట్టినటువంటి సంస్థ ఎల్ఎన్టీ, ఎల్ఎన్టీ సంస్థ ఏం చెప్పిందంటే దీన్ని మేము ఉచితంగా రిపేర్ చేసి ఇస్తాము, ఉచితంగా రిపేర్ చేసి ఇస్తామని చెప్పి ఎల్ఎన్టీ వాళ్ళు అంటుంటే కూడా దాన్ని అడ్డుకొని వద్దు, మీరు చెయ్యొద్దు, అవసరమైతే మిగిలిన రెండు కూడా రిజర్వాయర్లు కూడా పాడయ్యేదాకా మేము చూస్తాము, తెలంగాణ అత్యున్నత స్థానంలో ఉండొద్దు, ఇది మళ్ళా ఆంధ్ర చేతుల్లోకి పోవాలి అనేటటువంటి ఒక కుట్ర రేవంత్ రెడ్డి గారి భుజం మీద పెట్టి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు. రాబోయేటటువంటి రోజుల లోపల ఈ బీజేపీ వాళ్ళు చేస్తున్నది కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నది కావచ్చు, రాబోయే స్థానిక సంస్థల లోపల మీరందరూ కూడా కర్రు కాల్చి వాత పెట్టడానికి, వీళ్ళిద్దరికి కూడా వాత పెట్టడానికి తయారుగా ఉన్నారు. ఇక మన వికారాబాద్ నియోజక ఎక్కడ చూసినా యూరియా కొరత ఉన్నది. వేరే మన వికారాబాద్ కాకుండా వేరే దగ్గర చూస్తేనేమో వరదలు వచ్చినాయి. అసెంబ్లీ పెడితే ఏం చర్చించాలా, ప్రజలు ఏం సమస్యలు ఎదుర్కొంటుండ్రో వాటి మీద కదా చర్చ జరగాల్సింది. ఎరువుల మీద చర్చ చే వరదల మీద చర్చ లేదు. ఆగమేఘాల మీద ఆదివారం రోజు సభ పెట్టేసేసి ఖాళీ ఈ ఘోష్ కమిషన్ మీద, ఘోష్ కమిషన్లే అది ట్రాష్ కమిషను, దానికి ఏమీ లేదని చెప్పి వాళ్ళకు కూడా అర్థమవుతున్నది కాబట్టి ఆదివారం పెట్టాలా, ఎందుకంటే కొద్ది రోజులైతే మళ్ళీ వీళ్ళకు ఏమన్నా స్టే గిట్లంగా వస్తుందేమో. మాకు పూ న్యాయస్థానాల మీద పూర్తి విశ్వాసం ఉంది. మీరు సిబిఐకి కాదు ఏ సంస్థకు, నేషనల్ కాదు ఇంటర్నేషనల్ సంస్థకి ఇచ్చినా కానీ మేము కడిగిన ముత్యంలాగా మా కేసీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారనేటటువంటి నమ్మకం మాకుంది. న్యాయస్థానాల మీద పూర్తి విశ్వాసం.